చెప్పండి అన్న, ఆయన గురించి ఏమైనా?
అతనైతే ఉదయం వస్తాడన్న, బస్ స్టాండ్ అడ్డోడు ఈ సందులోనే తిరుగుతాడు.
ఓకే.
మధ్యాహ్నం ఇక్కడ బయట ఏదైనా తింటాడు. తిని ఉదయం సాయంత్రం కాగానే మా లోకల్ ఆటో వాళ్ళ దగ్గరికి వచ్చి నన్ను కొంచెం ఇంటి దగ్గర దించమంటాడు. అతని ఇల్లు అయితే మనకు తెలియదు. రోజు మేము ముసలి ముత్యాలమ్మ గుడి దగ్గర దింపుతాం. మేము డబ్బులు వద్దన్నా కూడా ముప్పై రూపాయలు నలభై రూపాయలు ముందే ఇస్తాడు.
ముందే
ముందే ఇస్తాడు. వద్దన్నా కూడా మాకు ఇక్కడ ఆటో మీద పెట్టి కూకుంటాడు.
ముందే అడగక ముందే ఆయన ఇచ్చేస్తాడు.
అడగకముందే ఇచ్చి ఇచ్చేస్తాడు. వద్దులేదు అదన్నా వద్దులే అన్నా కూడా వినడు. అడగక ముందుకే ఇస్తాడు. మేము తీసిపోయి అతను రోజు ఎక్కడ దింపుతాం అక్కడ దింపుతాం. అతని ఇల్లు అయితే మనకు అంత అడ్రస్ తెలియదు, అక్కడ దింపేస్తాం. మేము మామూలుగా మాకు తలనొస్తుంది కొంచెం మెడిసిన్ రాసివ్వంటే స్లిప్ పెన్ అతని దగ్గర ఉంటుంది, బరాబర్ రాసిస్తాడు. మళ్ళీ మాకు కరెక్ట్ రాసిస్తాడు. మేము అట్లనే అది కరెక్టా కాదని తలనొప్పి మాత్రలు కావాలని అడిగి ఓ రోజు రాపించుకొని మెడికల్ షాప్ దగ్గర పోతే కరెక్ట్ అయ్యి తలనొప్పి టాబ్లెట్లే ఇచ్చిండు. మళ్ళీ ఈవినింగ్ కాగానే ఇంటికి వెళ్ళిపోతాడు. మళ్ళీ పొద్దున్న
అంటే కేవలం కొంతమంది మాత్రమే అట్లా రాయిస్తారా, చాలా వరకు అందరూ వచ్చి రాయించుకుంటారా?
ఒకసారి రెండుసార్లు డౌట్గా అడిగినాం అనమాట, నిజంగా రాసిస్తాడా కాదా అని. నిజంగానే రాసిచ్చిండు. అదే స్లిప్ తీసుకొని మెడికల్ షాప్ పోతే నిజంగానే తలనొప్పి టాబ్లెట్ ఇచ్చిండు.
అంటే ఆ మెడికల్ షాప్ లో అడిగారా ఎప్పుడైనా, ఈయన రాసింది కరెక్టేనా లేదంటే ఏదో ఒకటి గీసి పడేస్తాడా అని చెప్పేసి?
మేము ఆ స్లిప్ తీసుకొని పోయి ఇది కరెక్ట్ అయినా తలనొప్పి టాబ్లెట్ లేనంటే అవును తలనొప్పి టాబ్లెట్ లేక అని అన్నాడు. అసలు doctor రాసినట్టు అంత రైటింగ్ కూడా మస్తు ఉంటుంది ఆయన్ని, సూపర్ ఉంటుంది. ఇంకా అది
ఇప్పుడు బయట నుండి అంటే లోకల్ వాళ్ళేనా లేదంటే బయట నుండి ఎవరైనా అట్లా రాయించుకోవడానికి టాబ్లెట్లు తీసుకోవడానికి వచ్చారా?
అయితే ఎవరు రాలే, మేమే మాకు ఇట్లా అంటుంటే నిజంగానే రాసిస్తాడా అబద్ధమా అని మేము ఒక రోజు పోయి అడిగినాం. అడిగితే నిజంగానే రాసిచ్చిండు.
ఇది వరకు అసలు ఏం చేసేది ఏంటి ఆయన, ఆయన గురించి ఏమైనా తెలుసా?
ఏం తెలియదు అన్న, నేను ఒక పది సంవత్సరాల నుంచి ఆటో తోలుతున్నా, అప్పటి నుంచి అట్నే తిరుగుతున్నా అతను. నేను రెండు వేల పదిహేను నుంచి తోలుతున్నా, అప్పటి నుంచి ఇక అట్నే తిరుగుతాడు ఆయన. ఇంకా అతని గురించి అయితే మనకు తెలియదు.
మీరు తీసుకున్నారా ఎప్పుడైనా ఆయన రాసిన టాబ్లెట్లు ఏమైనా మెడికల్ షాప్లోకి వెళ్ళి?
నాకు మీ ఇద్దరు ముగ్గురు కలిసి డౌట్ వచ్చి ఎవరో మాకెవరో చెప్తే తలనొప్పులు వేసిన టాబ్లెట్ రాసేయమంటే రాసిచ్చిండు. అదే స్లిప్ మెడికల్ షాప్ దగ్గర తీసుకువస్తే కరెక్ట్గానే ఇచ్చిండు. తలనొప్పి టాబ్లెట్లు అంటే తలనొప్పి టాబ్లెట్లు ఎవరు రాసిచ్చింది ఎవరంటే పలానా doctor రాసిచ్చిందంటే నిజంగానే తలనొప్పి టాబ్లెట్లు అని అన్నాడు.
ఓకే, మీరు కూడా తీసుకున్నారు గతంలో.
నేను కూడా తీసుకున్నాను. మామూలుగా అది ఆయన రాసే కరెక్టా కాదని అడిగి తీసుకోమని అనమాట. కరెక్ట్నే రాసిండు. మెడికల్ షాప్ అని కూడా కరెక్టే చెప్పిండు, తలనొప్పి టాబ్లెట్లు అని చెప్పిండు.
ఓకే అన్న, thank you అన్న.